ఫ్రెండ్స్, కేడీపేట నుంచి చింతపల్లి రోడ్డు ఇది. ఈ వీడియో ఇంకా నేను అప్లోడ్ చేయలేదు ఇంతవరకు ప్రీవియస్గా. సో ఇక్కడి నుంచి మనం వెళ్తే చింతపల్లి, పాడేరు, అరకు, విజయనగరం అయితే చేరుకోవచ్చు. సో వర్క్ అయితే స్టార్ట్ అయింది. నేను టెన్ డేస్ టెన్ డేస్ కాదు థర్టీ డేస్ ముందు వచ్చాను. బట్ అప్పుడు వర్క్ ఏమైతే స్టార్ట్ అవ్వలేదు. ఈ థర్టీ డేస్లో చాలా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మొత్తం వీడియో తీసాను, మీకు చూడండి. ఈ బ్రిడ్జ్ వచ్చేసి రామరాజుపాలెం తర్వాత ఉంది, అంటే కొయ్యూరు మండలం. ఇక్కడ ఒక ఓల్డ్ బ్రిడ్జ్ ఉండేది పాతది, దాన్ని మొత్తం రిమూవ్ చేసి ఇక్కడ కొత్త బ్రిడ్జ్ అయితే కడుతున్నారు. చాలా హైట్లో అయితే వస్తుంది ఆ బ్రిడ్జి.
ఎంత మట్టేశారు బాబు. బాగా బాగా హైట్ లేపేశారు.
వన్ మంత్ బ్యాక్ వచ్చినప్పుడు చాలా చిన్న రోడ్డు ఇది, అసలు కనీసం ఒక బస్సు వెళ్ళడానికి రావడానికి మాత్రం ఉండేది. అలాంటిది మొత్తం చుట్టూ కూడా మట్టి వేసి ఒక highway రూప్ అయితే తీసుకొచ్చారు. సో వర్క్ అయితే కంటిన్యూ జరుగుతుంది, ఎక్కడ కూడా వాళ్ళు అసలు గ్యాప్ ఇవ్వట్లేదు. కొన్ని వందల మంది కిలోమీటర్ చొప్పున వాళ్ళు వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అయితే నెక్స్ట్ చిన్న విలేజ్ వస్తుంది. ఆ విలేజ్ నేమ్ ఏంటంటే దగ్గరికి వెళ్ళి చెప్తాను మీకు.
అమ్మా ఎంత హైట్ లేపాడు బాబు దీన్ని. అసలే గొ అసలే గొప్ప, ఆ గొప్పకి టాప్ లేపుతున్నాడు.
ఈ విలేజ్ కొయ్యూరు మండలం పి మాకవరం అనమాట. ఇది శర్మన్పాలెంకి కేడీపేటకి సెంటర్లో అయితే ఉంటుంది విలేజ్. ఒకప్పుడు చిన్న ఊరిది, బట్ అలా అలా డెవలప్ అయ్యి కొంచెం ఇప్పుడు చాలా బాగుంది ఆ ఊరు కూడా. ఇక్కడ హాస్టల్ కూడా ఉంది. సో ఇక్కడ చూసారు కదా, చుట్టూ ఇక్కడి నుంచి అయితే మీకు మంచి వెదర్ అయితే స్టార్ట్ అవుతుంది. చుట్టూ కొండలు ఉంటాయి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది, జర్నీ ఇంకా బాగుంటుంది. మీరు ఇటు సైడ్ వచ్చినట్లయితే ఖచ్చితంగా కింద కామెంట్ అయితే పెట్టండి చూసారు లేదనేది. ఇది చాలా డౌన్గా ఉండేది నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఒక ఫ్లాట్గా అయితే జరిగిపోయింది సర్ఫేస్ అంతా కూడా. ఇంకా మట్టి వేసి ఇంకా హైట్ చేస్తున్నారు, ఎక్కడ ఇబ్బంది లేకుండా.
ఇక్కడ కూడా ఒక ఫ్లైఓవర్ అయితే వస్తుందట. ఆల్రెడీ పక్కన్న రోడ్డు మొత్తం తీస్తారు, వెహికల్స్ వెళ్ళడానికి చిన్న రోడ్డు అయితే వేశారు. చూసారు కదా, ఈ బ్రిడ్జ్ కూడా బ్రిటిష్ వారు కట్టిందే. కొద్ది రోజులు ఈ బ్రిడ్జ్ అయితే కనిపించదు మనకి. ఇక్కడ చాలామంది స్నానాలు చేస్తుంటారు, ఉత్తరేణ స్నానం అని చెప్పేసి ఇది ఆపోజిట్లో వస్తుంది వాటర్ ఇక్కడ. సో అవన్నీ కూడా జ్ఞాపకాలన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి ఇంకా. సో కొద్ది దూరం ఎంత ముందుకు వెళ్దాం. ఇంకా వర్క్ అయితే చాలా వరకు చేస్తున్నారు, ఇంకా ఎక్కడ గ్యాప్ అయితే ఇవ్వట్లేదు ఇక్కడ కూడా. చూసారు కదా అక్కడ ఎంతంత లోతులు ఉన్నాయి పక్కనే. ఇప్పుడు మనం వెళ్ళేది ఓల్డ్ రోడ్డు, పాతది అనమాట ఇది. ఇప్పుడు పాత రోడ్డు మీద జర్నీ చేస్తున్నాం. ఇంకొక టెన్ డేస్లో ఈ రోడ్డు కూడా ఉండదు, దీన్ని కూడా తీసేస్తారట. చూసారు కదా, అప్పు ఉన్న దగ్గర మొత్తం మట్టి తీసేస్తున్నారు, ఆ లోతుగా ఉన్న దగ్గర మట్టి వేసి ఒక లెవెల్గా తీసుకొస్తున్నారు షేప్ అనేది. పాత రోడ్డు చేస్తాడు అయితే
అదే అన్నా అలా వెళ్దామా? బాగానే వేస్తాడు, ఎప్పుడు వేస్తాడు అదే అన్నా, వాళ్ళు కొట్టేస్తారు కొట్టేసి. అబ్బా
కూడా బాగా వచ్చి చేసి అలాగే చేస్తాం మనం. ఏది ఇప్పుడు వస్తారు, ఏదో ఉత్తర అంటారు కదా.
అదే అక్కడే, అదే అదే పక్కన లెఫ్ట్ సైడ్.
సో ఇంకొక విలేజ్ దగ్గరలోకి వచ్చేసాం మనం. దీన్ని నడి నడింపాలెం జంక్షన్ అంటారు. ఇది కూడా కొయ్యూరు మండలమే.
ఈ మలుపు కూడా ఉండదు.
ఇక్కడి నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే చింతపల్లి, పాడేరు, పెదవలస, నెక్స్ట్ అరకు, అలా విజయనగరం చేరుకోవచ్చు. ఇక్కడ మనకి పెద్ద పెద్ద కొండలు, పెద్ద పెద్ద చెట్లు, కాఫీ తోటలు అవి మీకు చూడొచ్చు.
అదే అన్నా స్ట్రైట్ ఇక్కడ వర్క్ చేసుకుని ఎంత తీసాడు అంటే
ఇక్కడ చేస్తున్నాడు ఇంకా.
అదే అన్నా.
సో ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా ఇంకా రోడ్డు అయితే స్టార్ట్ అవ్వలేదు. సో ఓల్డ్ రోడ్స్ అన్నీ కూడా నా యూట్యూబ్ ఛానల్ మాత్రమే దొరుకుతాయి, ఎందుకంటే ప్రీవియస్గా తీసిన వీడియోస్ అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. సో మర్చిపోవద్దు, లైక్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ వర్క్ అయితే స్టార్ట్ చేశారు ఇక్కడ కూడా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే షేర్ కూడా చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, నాకు మరింత మోటివేషన్గా ఉంటుంది కాబట్టి. Thank you, thank you so much. Bye.